తల్లిదండ్రులు వేరే వాళ్ళని వదలకండి.
ఉద్రిక్తత నడుమ లగచర్ల రైతు ఈరియా నాయక్ని సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఏరియాని చూడటానికి సంగారెడ్డి ఆసుపత్రికి వచ్చారు భార్య, తల్లిదండ్రులు. ఆసుపత్రి రూంలోకి అనుమతించలేదు పోలీసులు. లోపలికి పంపాలని ఏరియా బంధువులు పోలీసులతో వాగ్వాదించారు. బంధువులు రాగానే సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రికి అంబులెన్స్లో తరలించారు జైలు సిబ్బంది, అధికారులు. ఆసుపత్రి ఎదుట గిరిజన సంఘాలు, ఏరియా తల్లిదండ్రులు, బంధువులు ఆందోళన నిర్వహించారు. ఏరియాకి ఏమైనా అయితే ప్రభుత్వమే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు.
పేరెంట్స్ నేనేమంటున్నాను సార్, నేను పేరెంట్స్ ని పంపించమంటున్నాను సార్. పేరెంట్స్ ని అలో చేయండి. మీతో ఆర్గ్యుమెంట్ అవసరం లేదు. డాక్టర్ ఎందుకు చెప్తాడు సార్? డాక్టర్ చెప్తాడు.
జరగండి సార్, జరగండి సార్.
మెల్ల మెల్ల మీరు అందరూ ఇట్లా ఎల్లాడకుర్రి.
మళ్ళా మస్తువే.
ఇక్కడ నా కొడుకును పట్టుకొచ్చి నెల రోజులు అవుతున్నది. ఇంతకు ముందు పడుకుంటే యాభై వేలు వచ్చి మంచిగా చెప్పించిన నా కొడుకుకేమన్నా తిరుపతి రెడ్డి ఇంటి ముందర, రేవంత్ రెడ్డి ఇంటి ముందర పండబెట్టి ఏమైనా అయితే వారికి పండబెట్టి చూసుకొని మీకు గమ్మత్ ఏం చేస్తారు? మేము పుండికూర గునికూర తిని మేము భూమి సభ మా భూమికి అడ్డపోతుంది. ఎవడు మాకు చిన్నప్పుడు వస్తుంది నడిపినావా? మాకు నడిపినావా నువ్వు? ఎంతో కాలక్రమంలో మా పెద్దల నుంచి మా భూమి ఉండేది కొండ కొండ భూమికి నీవు రానికి నీ ఎవడవు నువ్వు? మా భూమికి అడ్డముట్టావా నువ్వు? మేము భూమిలో గిట్ట రాలేము. ఒక ఈచు భూమి అంటే నా పిల్లలకి ఏమైనా అయితే ముందుగల రేవంత్ రెడ్డి ఇంటి ముందర, తిరుపతి రెడ్డి ఇంటి ముందర వండబెడతా. ఇడికే ఇడికే పాలన బాగాలే కాబట్టి నిరుడు అరవై ఏళ్ళు ఉంటే ఇడికి పాలన మంచి చేపించిన నా భూమి కాడికి, మా భూమి కాడికి ఒక్క ఈస్ట్ భూమి అంటే ఇయ్యము. మంచి మాట రెండు మూడు రోజులకు ఇడిచి పెట్టాలి.
ఎందుకు వచ్చినావు ఈడికి నువ్వు?
నా కొడుకు పండినట్టే దవాఖానలో ఉంటే మాట్లాడి వచ్చిన
మాట్లాడుకొచ్చినాం.
అటకు వచ్చేవాడికి నెల దినమ్మా తినేటోడు, తాగేటోడు, చేప కూర రొట్టెలు సాగర్ బుగ్గేటోడు, దినము కొడు తాగేటోడికి తెచ్చి వనవాసం చేస్తున్నాడా? అపోదు నా కొడుకు.
మీరు మీరు చెప్పండి, మీరు చెప్పండి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!